గారు డిఎస్సి మీద తొలి సంతకాన్ని పెట్టడం జరిగింది. అట్లానే సభ ముందు ఒక విషయాన్ని పెట్టదలుచుకున్నాం అధ్యక్ష. మేము ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేశాం. మా హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ గారు మా పక్కనే కూర్చున్నారు అధ్యక్ష. ఆయన పాదయాత్ర చేస్తూ చాలామంది యువకులతో ఇంటరాక్ట్ అయ్యారు అధ్యక్ష. రకరకాల సమాజంలోని అన్ని వర్గాల ప్రజలతోనూ ఇంటరాక్ట్ అయినట్టుగానే యువకులతో కూడా ఆయన చాలా ఇంటరాక్ట్ అయ్యారు అధ్యక్ష. ఇవాళ ఆయన మా ప్రైవేట్ ఇంటర్నల్ డిస్కషన్స్లో కానీ క్యాబినెట్ డిస్కషన్స్లో కానీ ఎక్కడొచ్చినా కూడా ఆయన పదే పదే లేవనెత్తేటువంటి అంశం ఏదైనా ఉందంటే యువకులకి ఉద్యోగ కల్పన కానీ ఉపాధి కల్పన కానీ ఈ ప్రభుత్వ ప్రాధాన్యతగా ఉండాలి అనేటువంటిది ఆయన ఒక అజెండాగా చేసుకుని మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. సో స్పెసిఫిక్గా మా ప్రభుత్వానికి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది త్వరలోనే ఇస్తాం. ఏ సమయంలో ఏ నెలలో ఏ రకమైనటువంటి ఉద్యోగాల కల్పన చేయాలి, చేయబోతున్నాం అనేటువంటిది చదువుకునేటువంటి విద్యార్థులకి కూడా కన్వీనియంట్గా ఉండేటట్టు, ఏదో హడావిడిగా పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఈ సంవత్సరం ఏం చేయబోతున్నాం, నెక్స్ట్ ఇయర్ ఏం చేయబోతున్నాం అనేటువంటిది చాలా అడ్వాన్స్డ్గా వాళ్ళకి దృష్టికి మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతున్నాం అన్నటువంటి విషయాన్ని సభ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అట్లానే స్కూల్ ఎడ్యుకేషన్కి ఏ రకంగా ఉన్నాయన్నటువంటిది అడిగారు. సభ్యుల్ని.